Hi friends, welcome to Delta News. Kollipara తహసీల్దార్గా పనిచేస్తున్న జి సిద్ధార్థకు ఉత్తమ తహసీల్దార్ అవార్డు దక్కింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా గుంటూరులోని కలెక్టర్ కార్యాలయంలో గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి చేతుల మీదుగా తహసీల్దార్ జి సిద్ధార్థ అవార్డును అందుకున్నారు. నిబద్ధత కలిగిన అధికారిగా రెవెన్యూ సమస్యల పరిష్కారంలో తహసీల్దార్ జి సిద్ధార్థ కృషికి ఈ అవార్డు దక్కింది. అవార్డు గ్రహీత సిద్ధార్థకు డిప్యూటీ తహసీల్దార్ రాజేష్, ఆర్ఐ వంశీకృష్ణ, ఏఎస్ఓ మనోహర్ రెడ్డితో పాటు ఎంపీడీఓ వి విజయలక్ష్మి, కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు అభినందనలు తెలియజేశారు. అలాగే వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులు, పలువురు నాయకులు సిద్ధార్థకు అభినందనలు చెప్పారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.